హలో అండి, welcome back to my channel. Railway స్టేషన్‌లో ఉన్నామేంటి అనుకుంటున్నారా? మా కోసం కొన్ని సామాన్లు వచ్చినాయి, వాటి కోసం వచ్చామన్నమాట. మేము ఎక్కడికి వెళ్ళట్లేదు. సో ఫస్ట్ టైం మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ బెంగళూరు వస్తుంటే మా మమ్మీ వాళ్ళు పంపారనమాట. ఏమున్నాయో చూద్దాము. ఇది ఒక పాత కాటన్ చీర, నాకు ఎందుకైనా యూజ్ అవుతుందని పెట్టిందంట. ఇది వచ్చేసి కొబ్బరి నూనె. తర్వాత ఇది మామిడి తాండ్ర అనమాట. గోదావరి సైడు చాలా స్పెషల్ ఇది. తర్వాత ఇది కరివేపాకు, మా చెట్టు కరివేపాకు అండి ఇది. నేను తక్కువే పంపమన్నాను. ఇది వచ్చేసి గోరింటాకు. ఈ నైట్కి ఎలాగైనా రుబ్బి పెట్టుకోవాలి ఎలా అయినా. తర్వాత ఇవి మా చెట్టు మామిడికాయలు, చూసారా ఎన్ని పంపిందో. ఇవి కూరగాయలు అనమాట, కూర చేసుకుంటారు కదా అవి. పప్పు మామిడికాయ అలా చేసుకోవచ్చు అనమాట. సో ఇది గీతుగాడి కోసం మళ్ళీ స్నాక్స్. ఇదేంటంటే బెల్లం గవ్వలు అంటారు కదా అవి. తర్వాత ఇది బూందీ మిక్చర్ అనమాట. తర్వాత ఇది వచ్చేసి avakaiyt పచ్చడి. అసలు స్టార్ట్ అయింది దీనివల్ల అండి, avakaiyt పచ్చడి పంపుతాను అని. ఇవన్నీ యాడ్ అయినాయి అనమాట. ఇది వచ్చేసి బిర్యానీ పాట్. నేను అక్కడ ఉన్నప్పుడు తీసుకున్నాను కానీ మర్చిపోయి వచ్చేసాను. సో ఇందులో ఉన్నది ఏంటంటే తాటి రొట్టి అని, తాటిపండు ఉంటుంది కదండి, దాని గుజ్జు తీసి రొట్టి కింద వేస్తారనమాట. గోదావరి సైడు చాలామందికి తెలిసే ఉంటుంది. నాకు చాలా ఇష్టం కాప అందుకనే పంపారు. ఇది అరిటాకులో వేస్తారనమాట.
మనం ఎక్కడున్నా సరే మన వాళ్ళు మన కోసం ఏమన్నా పంపించారు అంటే ఆ సంతోషమే వేరు. అందుకనే చాలా సంతోషంగా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.